హాయ్ అండి, welcome to my channel. AP ఉద్యోగులకి, పెన్షనర్లకి, ఉపాధ్యాయులకు సంబంధించి ఒక సూపర్ గుడ్ న్యూస్ అయితే రావటం జరిగిందండి. దీనికి సంబంధించి ఏపీ ప్రభుత్వం కీలక జీవోను కూడా విడుదల చేసింది. ఈ జీవోలో ఎలాంటి వివరాలు ఉన్నాయి, అసలు ఈ ఉద్యోగులకు సంబంధించి గుడ్ న్యూస్ ఏంటి, పెన్షన్లకు సంబంధించి, ఉపాధ్యాయులకు సంబంధించి పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందామండి. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ముఖ్యంగా కొత్త ఈహెచ్ఎస్ కార్డ్స్ అయితే డౌన్లోడ్ చేసుకోవాలండి. డాక్టర్ ఎన్టీఆర్ విద్యా సేవ పేరుతో కొత్తగా అప్డేట్ అయినటువంటి ఉద్యోగులకు ఈహెచ్ఎస్ కార్డులు ఉచితంగా అయితే ఎటువంటి లాగిన్ లేకుండా మీరైతే నిమిషంలో డౌన్లోడ్ అయితే చేసుకోవచ్చండి. దీనికి సంబంధించి ఒక లింక్ అయితే ఉంటుంది. ఈహెచ్ఎస్ ఏపీ హెల్త్ కార్డుకు సంబంధించి మీరు ఆ లింక్ను ఓపెన్ చేసినట్లయితే మీకైతే ఒక వెబ్సైట్ అయితే, ఒక పేజ్ అయితే ఓపెన్ అవుతుంది. ఈ పేజ్లో మీ యొక్క యూజర్ ఐడి కనుక ఎంటర్ చేసినట్లయితే మీకు సంబంధించి ఒక రిజిస్టర్డ్ మొబైల్ నెంబర్కి అయితే ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీ ఎంటర్ చేసి మీరైతే ఈజీగా హెల్త్ కార్డ్ని అయితే డౌన్లోడ్ చేసుకోవాల్సి అయితే ఉంటుందండి. ఇక మెడికల్ రియంబర్స్మెంటు ఎక్స్పెండ్ అయితే చేయడం జరిగిందండి. మార్చి 31వ తేదీ 2025 వరకు కూడా ఈ యొక్క సేవలను అయితే ఎక్స్పెండ్ చేయడం అయితే జరిగింది. ఇక 1-1-2022 నుంచి కూడా 50,000 కంటే ఎక్కువ amount medical reimbursement bills submit చేయడానికి కూడా సైట్ అయితే మారింది, గమనించాలి ఉద్యోగులు. ఇక సైట్ అడ్రస్ వచ్చేసి www.ehs.ap.gov.in అయితే లాగిన్ అయ్యి తర్వాత ప్రభుత్వ ఉద్యోగి లేదా పెన్షనర్ ట్రెజరీ ఐడి మరియు పాస్వర్డ్తో అయితే లాగిన్ అయ్యాక ఎడమవైపు ఉన్నటువంటి రిజిస్టర్ని అయితే క్లిక్ చేయాల్సి అయితే ఉంటుందండి. తర్వాత ఇంటిగ్రేట్ మెడికల్ రియంబర్స్మెంట్ ఆప్షన్ అయితే క్లిక్ చేయాలి. అప్లికేషన్ నందు కొత్తగా ఫోటోను కూడా అప్లోడ్ చేయవలసి అయితే ఉంటుందండి, గమనించాలి. ముఖ్యంగా మెడికల్ రియంబర్స్మెంట్కి సంబంధించి ఉద్యోగులు, పెన్షనర్లకు సంబంధించి వారిపై ఆధారపడినటువంటి కుటుంబ సభ్యులకి 2 లక్షలకు మించకుండా రియంబర్స్మెంటు సౌకర్యం అయితే కల్పించడం జరిగిందండి. ఈ యొక్క జీవోను కూడా విడుదల చేయడం జరిగింది. 397 జీవోను 13-11-2008లోనే ఈ యొక్క జీవోనైతే విడుదల చేసిందండి ప్రభుత్వం. ఇక chemotherapy, radiotherapy, dialysis, cancer, kidney మరియు గుండె సంబంధమైనటువంటి జబ్బులు, ఎయిడ్స్, నరాల బలహీనత వ్యాధులు రెఫరల్ ఆసుపత్రుల నుండి అవుట్ పేషెంట్ వైద్య ఖర్చులు కూడా ప్రభుత్వం అయితే చెల్లిస్తుంది. ఇక కంటి చికిత్స, దంత చికిత్స గరిష్టంగా 10,000 చెల్లిస్తారండి. కాస్మోటిక్ డెంటల్ సర్జరీకి రియంబర్స్మెంట్ సౌకర్యం అయితే లేదు, గమనించాలి ఉద్యోగులు. దంత చికిత్స సర్వీస్లో జీవితకాలంలో 3 సార్లు మాత్రమే చేయించుకోవచ్చండి. ఈ విషయాన్ని కూడా అందరూ కూడా గుర్తుపెట్టుకోవాలి. మెడికల్ రియంబర్స్మెంట్కి సంబంధించి రిక్వైర్డ్ సర్టిఫికేట్ అయితే ఉండాలండి. అదేవిధంగా జెన్యూనిటీ సర్టిఫికేటు, Referral GO copy from hospital నుంచి ఎమర్జెన్సీ సర్టిఫికెటు, ఇక మిగిలిన సర్టిఫికెట్లన్నీ మెడిసిన్ బిల్స్ కానీ ఏవైనా బిల్స్ కానీ ఇవన్నీ కూడా నాన్ అవైల్మెంట్ ఈహెచ్ఎస్ సర్టిఫికేట్ ఇవన్నీ కూడా ప్రస్తుతం రియంబర్స్మెంట్ పరిమితి అయితే 2 లక్షల వరకు మాత్రమే ఉంది. దీన్ని కూడా పెంచాల్సిన అవసరం అయితే ఉందండి. చాలామందికి కూడా ఉపయోగపడుతుంది. ఎందుకంటే 2 లక్షల లోపే ఏమి అంటే కొన్ని రకాలైనటువంటి జబ్బులకి 2 లక్షల పై మాటే ఉంటుంది కాబట్టి ఈ పరిమితిని కూడా త్వరలో పెంచే అవకాశాలు అయితే ఉన్నాయండి. ఇక ప్రతిపాదనలకు నమూనాలు ఏ విధంగా పంపాలని గమనించినట్లయితే forwarding letter, individual application, modified check list, అదేవిధంగా non travel certificate, special claim certificate, ఇక డిపెండెంట్ సర్టిఫికెటు, సర్వీసు పెన్షన్ స్వయంగా చికిత్స పొందితే ఇవైతే అవసరం లేదండి. ఇక పెన్షన్ పేమెంట్ ఆర్డర్ కూడా కావాల్సి అయితే ఉంది. ఈ విధంగా మెడికల్ రియంబర్స్మెంట్ పథకం పొడిగింపు చేయడం అనేది ఒక గుడ్ న్యూస్గా అయితే చెప్పుకోవచ్చు. మొత్తానికి అంటే ఈ ఏడాది మార్చి 31వ తేదీ అయితే వచ్చే ఏడాది మార్చి 31 అంటే 2025 వరకు కూడా ఈ యొక్క పథకాన్ని పొడిగించడం జరిగింది. ముఖ్యంగా ఇది ఎంప్లాయీస్కి కానీ ఉద్యోగులకి కానీ అందరికీ కూడా చాలా ఉపయోగపడుతుందని అయితే చెప్పుకోవచ్చండి. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.